ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతిరోజు తులసీమాత దగ్గర దీపం వెలిగించేవారు ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తులసి కోటలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలకు దీపారాధన చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. తులసి కోటలో దీపం పెట్టే ఆడవాళ్లు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే మీకు సంపూర్ణ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. తులసి మొక్క మన ఇంటి గుమ్మం ముందు ఉంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి? ఏ సమయంలో తులసి కోటలో దీపం వెలిగించాలి? తులసి మొక్క ఏ దిశలో ఉండాలి? పూర్వీకుల నుండి ఆనవాయితీ లేనివారు తులసిమాతను పూజించవచ్చా? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలాంటి ఇళ్లల్లో డబ్బుకు ఏ లోటు లేకుండా ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం కూడా ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పెళ్ళైన ఆడవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి మొక్క చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. తన భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే తులసి కోటలో దీపారాధన చేస్తే విపరీతమైన ధనం చేకూరుతుంది. తులసి కోటలో ప్రతిరోజు దీపం వెలిగించలేని వారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం నాడు తులసి కోటలో దీపం వెలిగిస్తే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అయితే తులసి కోటలో దీపం వెలిగించేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఎప్పుడు పడితే అప్పుడు తులసి కోటలో దీపం వెలిగించకూడదు. లేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడు రాకముందే తులసి కోటలో దీపం పెట్టాలి. అలాగే సాయంత్రం దీపారాధన చేసేవారు సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో దీపం వెలిగించాలి. తులసి కోటలో దీపం వెలిగించేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా ఉత్తమం.
ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మన ఇంటిని సంరక్షిస్తూ ఉంటుంది. మనలో చాలామంది తెల్లవారుజామునే తులసి కోటలో దీపారాధన చేసేస్తారు. ఉదయం వెలిగించే దీపానికన్నా సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో ఎవరైతే తులసి కోటలో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి కుటుంబాలు జీవితంలో ఎన్నడూ కూడా చూడని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎంతో అదృష్టం ఉంటే తప్ప తులసి కోటలో దీపారాధన చేయలేరు. తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే సమస్త పాపాలన్నీ తొలగి మోక్షం కూడా లభిస్తుంది. మరణానంతరం స్వర్గానికి చేరుతారట. కాబట్టి ఒక మనిషి మరణించిన తర్వాత కూడా నోట్లో తులసి ఆకులను పెడతారు. మన హిందూ పురాణాల ప్రకారం తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న పిండి దీపాన్ని తయారు చేసి తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఆదివారం రోజున శ్రీ మహావిష్ణువు కోసం తులసీమాత ఉపవాసం ఉంటుంది. కాబట్టి ఆదివారం నాడు మాత్రం తులసిని పూజించకూడదు. తులసి ముందు దీపారాధన చేయకూడదు. తులసి దళాలను కోయకూడదు. అలాగే తులసి మొక్కను ముట్టుకోరాదు. ఆదివారం తులసికి నీళ్లు పోసినా, తులసి కోటలో దీపారాధన చేసినా తులసీమాత తన ఉపవాసాన్ని విరమించుకుంటుంది. కాబట్టి తెలిసి తెలియక కూడా ఇలాంటి తప్పును మనం చెయ్యకూడదు. అయితే తులసి కోటలో దీపం వెలిగించేటప్పుడు తులసి ముందు కొన్ని అక్షింతలు పోసి ఆ అక్షింతలపైన దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. అక్షింతలపైన దీపాన్ని వెలిగిస్తే మీరు కోరిన కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు 7 తులసి ఆకులను తీసుకొని దిష్టి తగిలిన వ్యక్తికి దిష్టి తీయండి. భయంకరమైన దిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే భయంకరమైన పీడకలలు వస్తుంటే రాత్రి నిద్రపోయే ముందు మీ దిండు కింద తులసి ఆకులు పెట్టుకోండి. ప్రశాంతమైన నిద్ర పడుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న రాయిని పెట్టుకోవాలి. ఆ రాయిని శ్రీకృష్ణుడి రూపంగా భావించి మీరు పూజించాలి. అదేవిధంగా ఒక చిన్న శివలింగాన్ని కూడా తులసి కోటలో ఏర్పాటు చేసుకోవచ్చు.
ఇక తులసి కోటలో వేరే ఏ ఇతర మొక్కలను పెంచకూడదు. కేవలం ఒక్క తులసి మొక్క మాత్రమే ఉండాలి. ఇక తులసి మొక్కకు వచ్చే విత్తనాలు ఎప్పటికప్పుడు కత్తిరియాలి. తులసి మొక్కకు ఎక్కువ విత్తనాలు ఉండకూడదు. ఒకవేళ విత్తనాలు ఉంటే మాత్రం ఆ ఇంటి ఇల్లాలికి తలనొప్పి సమస్యలు ఏర్పడతాయి. ఇక వాస్తుశాస్త్ర ప్రకారం తూర్పు దిశలో కానీ, ఉత్తర దిశలో కానీ, ఈశాన్య దిశలో కానీ తులసి మొక్కను పెట్టుకోవాలి. విశేషంగా ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. ఆ శ్రీనివాసుడి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి ఒక తులసిమాలను సమర్పించండి. ఇక మీకు శ్రీవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఒక్కోసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తులసి మొక్క వాడిపోతూ ఉంటుంది. మీరు పూజించే తులసి మొక్క వాడిపోతే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయని సంకేతం. అదేవిధంగా మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని కూడా సంకేతం. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ కోసం తులసి దళాలను కోయాలంటే మగవారు మాత్రమే తులసి దళాలను కోయాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళైన ఆడవారు తులసి దళాలను కోయకూడదు. ఇక ఎలాంటి ఆచారాలు లేకపోయినా సరే తులసిని పూజించుకోవచ్చు. మీ పూర్వీకుల నుండి ఆనవాయితీ లేకపోయినా తులసి కోటలో దీపారాధన చేసుకోవచ్చు. మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం తులసిని పూజించడానికి ఎలాంటి పట్టింపులు లేవు. ఇక మీరు సైన్స్ ప్రకారం చూసుకుంటే ప్రతిరోజు తులసి కోటలో దీపారాధన చేస్తే ఆ దీపం నుండి వచ్చే వేడి తులసి మొక్కకు తగులుతుంది. ఆ వేడికి తులసి మొక్క నుండి కొన్ని ఆయుర్వేద గుణాలు బయటకు విడుదల అవుతాయి. ఆ గాలిని మనం పీల్చుకుంటే గనక మనకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా తులసి మొక్కకు ప్రతిరోజు తప్పకుండా పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.